Hi Chetan గారు.
నమస్తే మేడం.
చేతన్ గారు, జెన్జీ అంటున్నాము, ఏఐ అంటున్నాము, అన్నీ అంటున్నాం. కానీ ఇప్పుడు మా అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య ఆ ఏజ్ వాళ్ళని, ఇప్పుడు నా ఏజ్ నాకన్నా చిన్న వాళ్ళని, ఇంకా కొంచెం పెద్ద వాళ్ళని, సిక్స్టీ ఇయర్స్ బిలో వాళ్ళని కూడా తీసుకున్నా, వాళ్ళు కింద కూర్చొని లేచినంత ఈజీగా మా ఏజ్ వాళ్ళు, మాకన్నా చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు కూడా లేవలేకపోతున్నారు. అంటే అంత ఈజీగా మోకాళ్ళ నొప్పి అంటున్నాం, బ్యాక్ నొప్పి అంటున్నాం, ఫ్రంట్ నొప్పి అంటున్నాం, అన్ని నొప్పులు చాలా ఈజీగా వస్తున్నాయి. ఎందుకు? Where is the problem lying?
Foreigners ఉన్నారా లేరా?
ఉన్నారు.
ఉన్నారు కదా. మన దగ్గర మెడికల్ రీసెర్చ్ రిపోర్ట్లు ఏ వచ్చినా ఎక్కువ ఫారినర్లే తయారు చేస్తారా లేదా?
అవును.
అవునా కదా? మనం సక్లం బుక్లం వేసుకొని వేల సంవత్సరాల నుంచి కూర్చుంటున్నాం.
బాచిపట్లు మన ఆసన అదే.
సుఖాసనం, అది సక్లం బుక్లం అంటే సుఖాసనం అంటారు యోగాలో. మళ్ళీ దాని తర్వాత తిన్నా కింద కూర్చొని తినడం, పూజ చేసినా కింద కూర్చొని చేయడం, అవునా కదా? ఆఖరికి మనం టాయిలెట్ పోవాలంటే కూడా స్క్వాటింగ్ పొజిషన్ ఇండియన్.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఏందంటే ఆ ఫారెన్ వాళ్ళకి కింద కూర్చొనిగే రాదు, వాళ్ళు పైసలు ఇచ్చి యోగా క్లాస్కి పోతారు ఫారెన్లో, ఎన్నో వేల డాలర్లు. అప్పుడు వాళ్ళకు అది నేర్చుకోనికి ఆరు నెలలు అవుతుంది కింద నార్మల్ కూర్చోవడం.
కూర్చోడానికి.
అయితే ఏందంటే వాళ్ళు తయారు చేసిండ్రు కింద కూర్చోవద్దని. ఇప్పుడు మీరు ఏమన్నారు స్టార్టింగ్లో ఏఐ అన్నారు కదా, మీరు దాంట్లో కొట్టి చూడండి అందరూ, సక్లం బుక్లం వేసుకుంటే మన మోకాలకి ఎట్లా మంచిగా ఉంటుంది, ఇంతే అడగండి దాన్ని, అదే జవాబు ఇస్తుంది మీకు ఎంత మంచిది అనేసి.
సుఖాసనం.
సుఖాసనం. అయితే ఏందంటే ఇప్పుడు అందరి ఇంట్లల్లో డైనింగ్ టేబుల్లు వచ్చినాయి. ఎప్పటి నుంచి? ఒక ముప్పై ఏండ్ల నుంచి. అంతకుముందు అయితే అందరు కిందనే కూర్చొని తింటుండే కదా, చిన్న చిన్న పీఠాలు పెట్టుకొని దాని మీద పెట్టుకొని తింటుండే.
ఇప్పుడుకి మా తాత వాళ్ళు కింద కూర్చొనే బాసిపట్ల వేసుకొనే పీట పెట్టుకొనే తింటారు. మనం రెండు నిమిషాలు, నేను రెండు నిమిషాలు కూర్చోడానికి పది సార్లు లేస్తా కూర్చుంటా.
మనం కింద కూర్చోవడం మర్చిపోవడం వల్ల కూడా అది ఒక కారణం అయిపోయింది మోకాళ్ళ నొప్పులు రావడానికి. అయితే ఏందంటే బరువు కూడా పెరుగుతుంది అందరిది. అంటే అందరికీ ఏందంటే ఇది మంచిగా కావాలి, మనకు ఫిజికల్ యాక్టివిటీ ఉన్నా లేకున్నా తిండి మాత్రం మంచిగా కావాలి. విత్ టైం ఫిజికల్ యాక్టివిటీలు తగ్గి తగ్గుతున్నాయి. దాంట్లో ఏమవుతుంది, మోకాలు మీరు చక్కగా వాడుకుంటలేరు. మోకాలు మీరు చక్కగా వాడకపోయేసరికి ఇట్లా అవుతుంది. ఇప్పుడు నేను బ్రిలియంట్ ఎగ్జాంపుల్ చెప్తా మీకు. అమ్మ కూతురు అమెరికా నుంచి వచ్చిర్రు మన దగ్గర. అమ్మ ఏజ్ వచ్చేసి సెవెంటీ ఫోర్ ఇయర్స్, కూతురు ఏజ్ ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్.
ఓకే.
ఎవరి గురించి వచ్చిర్రు?
కూతురు గురించి వచ్చిండ్రు, అమ్మకి ఏం కాలేదు. ఇప్పుడు అటెండర్ లాగా వచ్చిండ్రు వాళ్ళతోటి. ఏముంది ప్రాబ్లం? ఇవి చిప్పాలు పోయినాయి,
మోకాళ్ళ చెప్పులు అరిగిపోయాయా?
మొత్తం అరిగిపోయినాయి, ఆపరేషన్ అనేసి చెప్పేసిండ్రు.
ఓకే.
ఇప్పటి వరకు వాళ్ళ అమ్మ అమెరికాలో ఉన్న కింద కూర్చొని తింటారంట. ఇప్పుడు పేరెంట్స్ ఇడికి వెళ్ళి పోతే అక్కడ పిల్లలకి హెల్ప్ చేయడానికి పోతారు కదా, వాళ్ళు జరవన్నా ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది. ఇప్పుడు కూతురికి ఏమో ఏదో జాబ్కి పోతారు, నిల్చొని పని చేయడం, కూర్చొని పని చేయడం, కూర్చొని తినడం, ఏమైపోతుంది? అట్లా అయిపోయింది. నేను అడిగిన స్ట్రెస్ ఏముందమ్మా మీకు, స్ట్రెస్ ఏముంది? ఇండియాకి వాపస్ పోవాలి అనేసి ఆశ, కానీ పోలేరు. పిల్లలు అక్కడే పెరిగిండ్రు, అక్కడే పెళ్ళిళ్ళు చేసుకున్నారు. మేమైతే రాంబాయ్, నువ్వు ఉంటే ఉండు పోతే పో అనేసి చెప్తుండ్రు. అయితే అది ఒక బాధ.
ఈ అమ్మాయి పిల్లలండి?
అమ్మాయి అంటే ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ అమ్మాయి కదా, వాళ్ళ పిల్లలు.
ఓకే.
అయితే ఈ బాధ, అరే ఇక్కడ ఎట్లా ఉంటున్నాం, ఇక్కడ కల్చర్ బాగాలేదు. ఇప్పుడు ఏమైపోతుంది, అక్కడ వెళ్ళినాక ఎన్నో ఏండ్ల తర్వాత ఇట్లా వాళ్ళకి చాలా మందికి రియలైజేషన్ వస్తుంది. వచ్చిండ్రు, ఆరు నెలలకి మనం ఒక్కొక్కసారి మెడిసిన్ పంపించడం, రెండున్నర ఏండ్లు పడ్డది, పూర్తిగా మోకాలు మంచిగా అయిపోయినాయి వితౌట్ సర్జరీ.
వితౌట్ సర్జరీ తీసేయాలన్నారు యాక్చువల్గా అయితే. అంత సాధ్యం అవుతుందా చేతన్ గారు హోమియోపతిలో?
అవుతుంది, ఎందుకు కాదు?
అంటే జనరల్గా అందరి డౌట్స్ అవి కాబట్టి నేను
క్యాన్సర్లే అవును సాధ్యమవుతుంది, ఎందుకు కాదు మీరు చెప్పండి. అచ్చా, మనకు ఒకటి మీకు చెప్తాను నేను, సాధ్యమా కాదా అనేసి మీరు అడుగుతుండ్రు కదా. ఏ విషయమైనా ఫస్ట్ టైం అవ్వలేనప్పుడు వరకే అది సాధ్యం కాదు కదా, అందరికీ అట్లనే కదా. అయితే ఏదైనా సాధ్యం ఉంటుంది, డాక్టర్ చెప్పిన మాటలు వినాలి,
ఫాలో అప్లో ఉండాలి.
ఫాలోఅప్ ఉండాలి, మళ్ళా చెప్పింది వినాలి. ఇప్పుడు డైలీ తాగుతా, డైలీ సిగరెట్లు తాగుతాను అంటే ఎక్కడ నడుస్తుంది? టైంకి పడుకోను
మందే ఈ మందు ఆ మందు రెండు వేసుకుంటా అంటే కుదరదు.
కుదరదు. అట్లా
హోమ్ రెమెడీ ఏం సజెస్ట్ చేశారు అక్కడ అమెరికా వాళ్ళకి కూడా సెట్ అయ్యేట్టు?
ఇప్పుడు ట్రంప్ ఎన్ని వేల పర్సెంట్ టారిఫ్ పెట్టినా మనోళ్ళు మన వస్తువులు కొంటారా కొనరా?
కొంటారు.
కొంటారు. అయితే ఏంది అంటే సింపుల్ చెప్పినా నేను, భీమసేని కర్పూరం తీసుకోవాలి. భీమసేని కర్పూరం ఎందుకు తీసుకోవాలి? ఎందుకు తీసుకోవాలంటే భీమసేని కర్పూరం ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ కర్పూరం, చాలా పవర్ఫుల్ ఉంటుంది.
చాలా పవర్ఫుల్గా,
గుళ్ళల్లో తీర్థంలో కూడా వేస్తారు. అది ఒక గ్లాస్లో వేయాలి, వేడి నీళ్ళు ఉండాలి గ్లాస్లో.
చిటికెడు.
దాంట్లో కొంచెం పసుపు వేయాలి, దాంట్లో పావు చెంచా నల్ల జీలకర్ర పౌడర్ వేయాలి, కలుపుకోవాలి, రెండు పూటలు తాగాలి.
ఓకే,
కొంచెం రిలీఫ్ ఇస్తుంది ఇది. ఇప్పుడున్న మోకాలు నొప్పులకి కొంచెం రిలీఫ్ ఇస్తుంది. పూర్తిగా తగ్గాలి అంటే మన వైద్యంకి మంచిగా అవుతుంది.
రైట్. సో హోమ్ రెమెడీతో పాటు హోమియోపతి కూడా దీనికి సహాయపడుతూ తొందరగా పేషెంట్ బయటికి రావడానికి హెల్ప్ అవుతుంది. Thank you so much Chetan గారు.